శౌర్య బర్త్డే రోజు జోష్నాని చంప పగలగొట్టిన సుమిత్ర, పారిజాతానికి నిజం చెప్పేసిన దాసు, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరూ కూడా శౌర్య బర్త్డే అని చెప్పి కాంచన ఇంటికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక కాంచన అయితే వచ్చిన దశరథ సుమిత్రలతో అయితే అసలు కూడా మాట్లాడదు. అప్పుడే ఇక జోష్న అయితే, ఏంటత్తా ఇంకా నీకు మా అమ్మా నాన్న మీద కోపం పోలేదా అని అడుగుతూ ఉంటుంది జోష్న అయితే. అప్పుడే ఇక శౌర్య అయితే, అదేంటి అమ్మమ్మ తాత మీద నీకెందుకు నానమ్మ కోపం అని శౌర్య అడుగుతూ ఉంటుంది. అప్పుడే శివనారాయణ, జోష్న చిన్నపిల్లల ముందు నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు? శౌర్య ముందు ఎలా మాట్లాడాలో నీకు తెలీదా? మేము ఇంట్లో ఎంత జాగ్రత్తగా ఉంటామో ఆ మాత్రం బుద్ధి లేదా నీకు అని తిడుతూ ఉంటాడు శివనారాయణ. సారీ తాతయ్య అని అంటూ ఉంటుంది జోష్న అయితే. అప్పుడే ఇక సుమిత్ర అయితే, ఎందుకు నువ్వు ఇలా గొడవ చేయాలనుకుంటున్నావు? వెళ్ళి కాంచన వదిన్ని నిన్ను నేనేమన్నా అడగమన్నానా? మా ఇద్దరితో మాట్లాడడం లేదని? నేను చేసింది తప్పు కాబట్టి వాళ్ళు నాకు శిక్ష వేశారు, కాబట్టి నోరు మూసుకొని ఉండు. ఒకవేళ నువ్వు నోరు మూసుకొని ఉండకపోతే నా చేత ఇదంతా చేయించింది జోష్న అని నిజాన్ని కూడా నేను బయట పెట్టేస్తానేమో అని నాకు భయంగా ఉంది అని జోష్నాతో అంటూ ఉంటుంది సుమిత్ర. మనం ఇక్కడికి వచ్చింది శౌర్య కోసం, కాబట్టి దాని పుట్టినరోజు నాడు ఎటువంటి గొడవలు జరగకుండా అది సంతోషంగా ఉంటే అంతే చాలు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అది కాదు మమ్మీ, గుమ్మంలోకి వచ్చిన వాళ్లతో మాట్లాడకపోతే ఎలాగా? అత్త ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా అని అంటూ ఉంటుంది జోష్న. అప్పుడే ఇక సుమిత్ర అయితే, చూడు నీకు నేను ముందే చెప్పాను, మళ్ళీ నువ్వు మొదటికే వస్తున్నావు, ఒకవేళ నీకు ఇక్కడ ఉండాలని లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటుంది. అప్పుడు ఇక జోష్న అయితే, ఏంటి మమ్మీ ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటుంది జోష్న. తరువాత ఇక శివనారాయణ జోష్నతో అంటూ ఉంటాడు, చూడు జోష్న, మనం ఇక్కడికి వచ్చింది ఎవరితో ఎవరు మాట్లాడడం లేదా అని నిలదీసుకోవడానికి కాదు, పుట్టినరోజు ఫంక్షన్కి వచ్చాము అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పారిజాతం వస్తుంది. పారిజాతం శ్రీధరు కలిసి రావడం చూసి, ఏంటి నువ్వు ఇతన్ని వెంట పెట్టుకొని వచ్చావు అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక శ్రీధర్ అయితే వస్తాడు. ఇక శ్రీధర్ వచ్చిన తరువాత జోష్న శ్రీధర్ పక్కకి వెళ్ళి అంటూ ఉంటుంది, ఈరోజు వీళ్ళ మకాల్లో మనం ఆనందం చూడకూడదు మావయ్య, ఎలాగైనా సరే ఆ దీపని ఏడిపించాలి. ఆ దీపకి పుట్టిన కూతురు మీకు మనవరాలు ఎలా అవుతుంది? అందుకనే మీరు ఏదో ఒక గొడవ చెయ్యండి అని శ్రీధర్ని రెచ్చగొడుతూ ఉంటుంది. అప్పుడు ఇక శ్రీధర్ అయితే మౌనంగా ఉంటాడు. ఇక కేక్ అయితే కట్ చేస్తారు. కట్ చేసిన తర్వాత అప్పుడే ఇక పారిజాతం అయితే నీ అదృష్టమే అదృష్టమే, ఎవరికో పుట్టావో ఎవరికో కూతురయ్యావో అని అంటూ పారిజాతం మొదలు పెడుతుంది. అప్పుడే ఇక శివనారాయణ పారిజాతం నోరు మూసుకొని ఉంటావా అని అంటూ ఉంటే అప్పుడే ఇక శౌర్య అయితే ఏం మాట్లాడుతున్నావు జోగిరాని, ఎవరికో పుట్టడం ఎవరికో కూతురునవడం ఏంటి, నువ్వు చెప్పేది నాకేమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది శౌర్య. అప్పుడే ఇక శౌర్యతో చూడు శౌర్య, మీ ఫ్రెండ్స్ అన్నీ అందరికీ కూడా కేకు పంచేసిరా అంటూ శౌర్యని బయటికి పంపిస్తుంది. దీప అయితే ఏంటండి పిల్లల ముందు ఎలా మాట్లాడాలో మీకు తెలీదా అని అడుగుతూ ఉంటుంది పారిజాతాన్ని. దీప అయితే పిల్లల ముందు ఏం మాట్లాడాలో ఏం అడగాలో మీకు తెలీదా ఏంటి, ఆ రోజు వ్రత రోజు కూడా అంతే, కావాలని స్వప్నని తిట్టి రెచ్చగొట్టి అలా మాటలు పెరిగి గొడవ జరిగి చివరికి ఎవరికి సంతోషంగా లేకుండా గొడవ చేశారు. మళ్ళీ ఇప్పుడు కూడా శౌర్యని అంత మాట అన్నారు. ఒకవేళ శౌర్యని అంతలా అంటూ ఉంటే మేమెందుకు నోరు మూసుకొని ఉంటాం, మేము ఏదోటి అంటాం కదా అని మీ అభిప్రాయమేమో అని అంటూ ఉంటుంది దీప అయితే. అప్పుడే పారిజాతం నేను చెప్పాను కదండి, వీళ్ళు ముందు నుంచి కూడా ఇలాగే మాట్లాడుతున్నారు, మీరందరూ ఇంటికి వచ్చారు, కనీసం దశరథతో సుమిత్రతో కానీ కాంచన మాట్లాడిందా? మాట్లాడలేదు. కానీ నా మనవరాలు జ్యోత్స్న అందరినీ కూడా ఇక్కడికి తీసుకువచ్చి శౌర్య బర్త్డే జరుపుదామని తనే చెప్పి అన్నీ కూడా తనే అరేంజ్ చేసింది అని అంటూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే కార్తీక్ అయితే ఓహో ఇదంతా కూడా జ్యోత్స్న గారి ప్లాన్ అన్నమాట, ఇప్పుడు ఏం ప్లాన్ చేసిందో అని అనుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక అత్తయ్య గారు ఇప్పుడు అవసరం లేని మాటలు మాట్లాడకండి అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అదేంటి మమ్మీ అలా మాట్లాడుతున్నావు, అవసరం లేని మాటలేంటి, మా డాడీకి మా మమ్మీకి అంత అవమానం జరుగుతూ ఉంటే నేను చూసి ఎలా తట్టుకోగలను అనుకుంటున్నారు ఏంటత్తా, ఆ రోజు తాళి దాచిపెట్టి మా అమ్మ పెళ్ళి ఆపు చేసి మీ కోడలు మెళ్ళో తాళి లేకుండా చెయ్యాలనుకుందని ఇప్పటి వరకు కూడా నువ్వు మా అమ్మ మీద మా డాడీ మీద కూడా కోపాన్ని పెంచుకున్నావు. మరి వాళ్ళు కూడా అలాంటి మనసులే కదా. చిన్నప్పటి నుంచి బావనే అల్లుడిగా అనుకున్నారు, నేను బావనే భర్తగా అనుకొని పెరిగాను. కానీ చివరికి ఈ దీప మా జీవితంలోకి వచ్చి నాలో ఉన్న ఆశలను ప్రేమని అంతా కూడా లాక్కుంది, నా జీవితాన్ని అంధకారంలోకి నెట్టింది. కూతురు జీవితాన్ని మరొక ఆడది లాక్కుంటే మా అమ్మ దానిని నెత్తిన పెట్టుకుంది. చాలా రోజులు కూడా కూతురుగానే చూసింది. కానీ ఇది నన్ను మా డాడీని కూడా చంపాలని చూసినప్పుడే దీని బుద్ధి బయటపడింది అని అంటూ జ్యోత్స్న అయితే పాత గొడవలన్నీ కూడా ఎత్తుకొని వస్తుంది. అప్పుడే ఇక శ్రీధర్ అయితే జరిగిపోయినవన్నీ ఇప్పుడెందుకు జ్యోత్స్న అని అంటూ ఉంటాడు.
మీ కుటుంబమే అంత మావయ్య. మీరేమో అత్తను వదిలేసి రెండో పెళ్లి చేసుకున్నారు. మీ కొడుకేమో ఎవరినో పెళ్లి చేసుకున్న దాన్ని, కూతురున్న దాన్ని పెళ్లి చేసుకున్నాడు. ఇక మీ కూతురేమో ఒక పేదింటి వాణ్ణి ప్రేమించింది, దొంగతనంగా పెళ్లి చేసుకొని వచ్చింది. మీ కుటుంబం, మీ రక్తం అంతా కూడా ఇలాగే ప్రవర్తిస్తారేమో. ఇది కూడా మీ వంశమేనా? చిచ్చి, ఇలాంటి పిల్లల్ని కన్నారు అని అంటూ జ్యోత్స్న అయితే శ్రీధర్ని అవమానిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శివనారాయణ, జ్యోత్స్న నువ్వు చాలా ఇప్పటికే ఎక్కువగా మాట్లాడావు అని అంటూ ఉంటే, నేనేమీ ఎక్కువగా మాట్లాడలేదు తాతయ్య. ఇప్పటి వరకు ఈ పెద్ద మనిషి మీతో ఏమన్నా గౌరవంగా మాట్లాడేవాళ్ళ లేదు కదా అని అంటూ ఉంటే, ఇప్పటి వరకు మీకు ఎటువంటి గౌరవం ఇవ్వలేదు. కావాల్సుంటే మీకు క్షమాపణ చెప్పమనండి. నోరు తెరిచి పెద్ద మనిషి క్షమాపణ చెప్తాడా? తప్పు చేయని వాళ్ళలాగే ఉంటాడు ఎప్పుడూ కూడా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఒకవేళ నేను చేసిన తప్పులకి క్షమాపణ చెప్పమంటే ఖచ్చితంగా మామయ్య గారికి నేను క్షమాపణ చెప్తాను అని అంటూ శ్రీధర్ అయితే షాకిస్తాడు. అప్పుడే ఇక పారిజాతం అయితే ఏంటి నువ్వు చెప్పేది అని అనగానే అప్పుడే శ్రీధర్ అయితే శివనారాయణ దగ్గరికి వెళ్ళి, మామయ్య గారు నన్ను క్షమించండి, నేను చేసింది తప్పే, కానీ మీ కూతుర్ని మీరు దూరం పెట్టడం తప్పు. భర్త మోసం చేసి ఎటు వెళ్ళాలో దారి లేక ఉన్న మీ కూతుర్ని మీరు కూడా ద్వేషించారు. అది కూడా మీరు చేసిన తప్పే కదా. ఇన్ని రోజులు మీ పట్ల నేను అసభ్యంగా ప్రవర్తించినందుకు నన్ను క్షమించండి అని క్షమాపణ అయితే చెప్తాడు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇంతలో ఇక శ్రీధర్ అయితే దీప దగ్గరికి వెళ్తాడు. దీప దగ్గరికి వెళ్ళి, ఆ రోజు నీ పుట్టుక గురించి నేను తప్పుగా మాట్లాడాను. నా కొడుకు నీలాంటి ఆడదాన్ని పెళ్లి చేసుకున్నాడని, పెళ్ళయ్యి ఒక పాప ఉన్న ఆడదాన్ని పెళ్లి చేసుకొని వాడు ఆస్తిని పోగొట్టుకొని నిరుపేదగా నిలబడ్డాడని చాలా బాధపడి ఎన్నోసార్లు మిమ్మల్ని అవమానించాను. చూడమ్మా దీప, ఇప్పటి వరకు నిన్ను కోడలుగా నేను ఒప్పుకోలేదు. ఈరోజు చెప్తున్నాను, నువ్వు నా కోడలివి, శౌర్య నా మనవరాలు అని అంటూ శ్రీధర్ అయితే షాకిస్తాడు. అది విని జ్యోత్స్న కోపంతో రగిలిపోతూ, ఏంటి మావయ్య మీరు చెప్పేది? మీరు దీపని కోడలుగా ఒప్పుకుంటున్నారా? అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే, ఇన్ని రోజులు కళ్ళు మూసుకొని ఎవరో సలహాలు విని నా కుటుంబాన్ని దూరం చేసుకున్నాను. కానీ ఇప్పుడు నాకు తెలుస్తుంది, ఈరోజు నా కుటుంబం ఏంటో అని, నేను ఎలా ఉంటే నా కొడుకు ఆనందపడతాడని నాకు తెలుస్తుంది అని అంటూ ఉంటాడు శ్రీధర్. అయితే అందరూ కూడా ఎందుకు ఆ దీపని వెనకేసుకొస్తున్నారు, ఎవరికి పుట్టిందో తెలీదు, అసలు ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలీదు, అలాంటి దాన్ని మీరందరూ ఎందుకు దానికోసం తాపత్రయపడుతున్నారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక సుమిత్ర అయితే జ్యోత్స్న చంప పగలగొడుతుంది. జ్యోత్స్న చంప పగలగొట్టి అంటూ ఉంటుంది, ఇక్కడ సంతోషంగా శౌర్య బర్త్డే సెలబ్రేషన్ చేయించు చేయించాలని వచ్చాము, కానీ నువ్వు అవసరం లేని విషయాలన్నీ పైకి తీసి ఎందుకు గొడవ చేయాలనుకుంటున్నావు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక పక్కనే ఉన్న అనసూయ అయితే, చూడమ్మా, దీప తల్లిదండ్రులు ఎవరో మాకు తెలియకపోవచ్చు, కానీ దాసు గారికి ఖచ్చితంగా దీప తల్లిదండ్రులు ఎవరో తెలుసు అని అంటూ ఉంటుంది అనసూయ అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు పారిజాతం, జ్యోత్స్న అందరూ కూడా. ఏంటి దాసుకి దీప వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో తెలుసా అని అనగానే, అవును సార్ తెలుసు, ఆ రోజు మా తమ్ముడు ఫోటోని చూసి నన్ను దీప బస్టాండ్లో దొరికింది కదా అని చెప్పి మొత్తం వివరాలన్నీ కూడా అడిగాడు. అప్పుడు నేను చెప్పాను, దీప తల్లిదండ్రులు ఎవరో నీకు తెలుసా బాబు అని నేను దాసుగారిని అడిగాను. అప్పుడు దాసు తెలుసు అని చెప్పాడు. ఎవరు బాబు దీప అమ్మ నాన్న ఎవరు అని అడిగితే, ఎప్పుడు నిజాలు బయటపడాలో అప్పుడే బయటపడతాయి, అప్పుడే తెలుస్తాయి అని చెప్పి నాతో అతను వెళ్ళిపోయాడు. వెళ్ళి మీ కొడుకుని అడగండి పారిజాతం గారు, నా మేనగోడలు తల్లిదండ్రులు ఎవరో మీ కొడుక్కి తెలుసు, ఆయన ఖచ్చితంగా చెప్తాడు అని అంటూ ఉంటుంది అనసూయ అయితే. ఇంతలో శౌర్య కేకు పంచిపెట్టేసి వచ్చేస్తుంది. కేకు పంచిపెట్టి వచ్చిన తర్వాత అప్పుడే ఇక శౌర్యకైతే ఒక ఖరీదైన నెక్లెస్ని ఇస్తాడు శివన్నారాయణ. దీప కార్తీక్ ఇద్దరు కూడా తీసుకోమని సైగ చేస్తారు. అప్పుడే పారిజాతం అయితే ఊరుకునే డైమండ్ నెక్లెస్ వస్తుంటే ఎవరి మాటకి కాదంటారు, కనీసం ఇంత రేటు మాకెందుకు పని చేసుకునే వాళ్ళకే అని ఒక్క మాట కూడా అనలేదు మీరు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే కార్తీక్ అయితే మేమెందుకు అనాలి, మేమేమన్నా పరాయి సొమ్ము తీసుకుంటున్నామా, శౌర్య తన సొమ్ము తనే కదా తీసుకుంటుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అది విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. శౌర్య సొమ్మేంటి అని అనంగానే, అవును మరి అది శౌర్య మెడలోకి వచ్చింది కాబట్టి శౌర్యదే కదా, అయినా తాతయ్య ఇంట్లోకి అడుగు పెట్టే ముందు ఇక్కడ యజమానులు పనోళ్ళ కాదు సొంత రక్త సంబంధికుల్లా ఉన్నామని తాతయ్య చెప్పారు. మరి శౌర్య నా కూతురు అయితే తాతయ్యకి శౌర్య ముని మనవరాలే కదా, ముని మనవరాలకి అలా కాస్ట్లీ నెక్లెస్ పెట్టుకున్నారు, దాంట్లో తప్పేముంది అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. సరిగ్గా చెప్పావు కార్తీక్ అని అంటూ ఉంటాడు శివన్నారాయణ అయితే. అప్పుడే ఇక పారిజాతం, నువ్వు మాత్రం ఈ విషయంలో జోక్యం చేసుకున్నావంటే సుమిత్ర జ్యోత్స్నానికి చంపదెబ్బ కొట్టి ఎలాగైతే నోరు మూయించిందో నీకు కూడా చంపదెబ్బ తగిలి అలాగే నోరు మూస్తావు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ఏమీ చెయ్యలేక అక్కడి నుంచి పారిజాతం అయితే వచ్చేస్తుంది. అలా పారిజాతం కోపంగా బయటికి వచ్చి కారు డ్రైవింగ్ చేసుకుంటున్నప్పుడు వస్తూ ఉంటే దాసు అయితే పారిజాతానికి ఎదురు పడతాడు. అప్పుడే ఇక దాసు దగ్గర స్పీడ్గా వెళ్ళి కారు ఆపుతుంది పారిజాతం. ఏంటమ్మా ఆ స్పీడ్ ఏంటి, ఎందుకు నువ్వు అంత కోపంగా ఉన్నావో, మళ్ళీ ఎవరితో గొడవ పెట్టుకున్నావో అని అడుగుతూ ఉంటాడు. ఏంట్రా నేను ఇంకొకరితో గొడవ పెట్టుకునే దానిలా కనిపిస్తున్నానా, వాళ్ళు అలాగే మాట్లాడుతున్నారు, నువ్వు అలాగే మాట్లాడుతున్నావు, ఏంట్రా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది పారిజాతానికి. కానీ పారిజాతం అయితే ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. ఫోను మాట్లాడకుండా, ఏంటమ్మా ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు, అసలు ఏంటి నువ్వు అని అంటూ ఉంటాడు దాసు. రే ఏంట్రా నా మనవడు యాక్సిడెంట్ చేసి అలాగే జైలుకి కూడా వెళ్ళొచ్చాడు, ఆ విషయాన్ని నేను పరాయి వాళ్ళు చెప్తే వినాల్సి వచ్చింది, కానీ నువ్వు మాత్రం నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు, నేను అంత పరాయిదాన్ని అయిపోయానా? వెళ్ళి వెళ్ళి ఆ శ్రీధర్ గారి ఇంట్లోనే ఉన్నారట, ఆ మాత్రం నీకు సిగ్గులేదా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక అంటూ ఉంటాడు దాసు అయితే, ఆ రోజు నేను ఎవరికి ఫోన్ చేయాలో తెలియక ఈ విషయం గురించి శివనారాయణ గారికి ఆయన ఎంత చనువుగా మాట్లాడినా చెప్పలేక చివరికి నా కూతురికే ఫోన్ చేశాను. నా కూతుర్ని అడిగాను, అడిగితే నేను వచ్చి విడిపిస్తాను, రేపొద్దున్నే వచ్చేస్తానన్నది. ఎంతసేపు చూసినా కూడా రాలేదు. శ్రీధర్ బావని ఆ దేవుడు మార్చేశాడు, ఆయన మనసు మారిపోయింది, ఇప్పుడు మనిషిలాగా ప్రవర్తిస్తున్నాడు, కూతురు కాపురాన్ని నిలబెట్టాడు, అల్లుణ్ణి జైలు నుంచి విడుదల చేయించుకున్నాడు అని అంటూ ఉంటాడు దాసు అయితే. ఎప్పుడూ కూడా నన్ను చూసి కోపంతో రగిలి పడిపోయి శ్రీధర్ బావ నన్ను, నా కొడుకుని, కోడల్ని కూడా తన ఇంట్లోనే పెట్టుకొని అందరినీ కూడా ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా ఆ మాట విని అంటూ ఉంటుంది పారిజాతం, జ్యోత్స్నకి విషయం తెలుసా అని అనగానే, తెలుసమ్మా, కనీసం తమ్ముడు ఏమయ్యాడా అని ఫోన్ కూడా తను చెయ్యలేదు అని అంటూ ఉంటాడు దాసు అయితే. నువ్వు దాన్ని అలా పెంచావు మరి అని అనగానే అప్పుడు ఇంకా జోష్ణ అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేసిన పారిజాతం, కాశీగాడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడని నాకెందుకు చెప్పలేదే అని అడుగుతూ ఉంటుంది. అది నువ్వు ఇంటికి రా గ్రాని, అసలు మనం అనుకుని ఏ వెళ్ళాము దీప ఇంటికి వెళ్ళి అక్కడ అందరినీ బాధ పెట్టి పెద్ద గొడవ జరిగేలా చెయ్యాలి, రెండు కుటుంబాలు విడిపోవాలని అనుకున్నాము. కానీ నువ్వేమో అవసరం లేని విషయాలన్నీ కదిలించుకొని తాత చేత తిట్లు తిన్నావు, నేనేమో మమ్మీ చేత చంపదెబ్బ తిన్నాను. ముందు ఇంటికి రా, ఎక్కడున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటే అప్పుడే వెంటనే పారిజాతం ఫోన్ కట్ చేస్తుంది. ఇక ఫోన్ కట్ చేయడంతో, ఏంటమ్మా మీరిద్దరూ ఇంత అన్యాయంగా ఆలోచించారా? మీరిద్దరూ కూడా కాంచన చెల్లి కుటుంబాన్ని అలాగే శివనారాయణ గారి కుటుంబాన్ని విడదీయాలని చూస్తున్నారా? అసలు మీరు మనుషులేనా? చూడమ్మా, జోష్ణ కూడా నీకులాగే తయారయ్యింది. ప్రేమ బంధాలు విలువ దానికి తెలియడం లేదు. దాన్ని ఆ ఇంటి మహారాణిని చెయ్యాలని ఆ రోజు నువ్వు స్వార్థంగా ఆలోచించావు. కానీ జోష్నాకి మనిషి విలువే తెలియకుండా పోయింది. డబ్బు తప్ప మనిషిని అస్సలు కూడా లెక్క చేయడం లేదు. చివరికి కూడా నిన్ను కూడా బయటికి నెట్టేస్తా పరిస్థితి తెచ్చుకోకు అని అంటూ ఉంటాడు దాసు అయితే. రే, ఈ విషయాలన్నీ పక్కన పెట్టు, నీకు దీప కన్న తల్లిదండ్రులు ఎవరో తెలుసని అనసూయంది. దీప తల్లిదండ్రులు ఎవర్రా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం దాసుని. ఎవరో తొందరలోనే బయటకు వస్తుంది అని అంటూ ఉంటాడు దాసు. అప్పుడే పారిజాతం, రే నువ్వు గనుక నిజం చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే, నేనంటే నీకు ప్రేమ ఉందని నాకు తెలుసు, చెప్పరా ఎవరు ఎవరు శివనారాయణ ఇంటి వారసురాలు, అసలు దీప కన్న తల్లిదండ్రులు ఎవరు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక దాసు అయితే, నీ రెండు ప్రశ్నలకి నాకొక్కటే సమాధానం, దీపే శివనారాయణ ఇంటి వారసురాలు, దీపే శివనారాయణ ఇంటి మనవరాలు అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. సుమిత్ర దశరథల అన్నయ్యల కూతురు దీప అని అనగానే ఈ విషయం కార్తీక్కి దీపకి తెలుసా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం షాక్ అయిపోతూ. లేదు, వాళ్ళకి నేను చెప్పలేదు, జోష్ణ ఎవ్వరికి కూడా చెప్పొద్దని మాట తీసుకుంది కదా, అలాంటప్పుడు నేనెందుకు చెప్తాను అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడు ఇక నిజంగానే వీడు నిజం చెప్పలేదేమో, లేకపోతే ఆ దీప ఇప్పటి వరకు ఎందుకు ఆగుతుంది, ఇంత గొప్ప ఆస్తిని ఇంటిని చూసి ఎప్పుడో చెరబడిపోయేది అని అంటూ ఉంటుంది పారిజాతం అయితే. దీప ఇంటి వారసురాలని నీ మనవరాలకి ఎప్పుడో తెలుసమ్మా, అప్పటి నుంచే దీపని చంపాలని ప్రయత్నిస్తుంది, నువ్వు దానికి సరిగ్గా నీతి నిజాయితీల్ని నేర్పు, ఈసారి మళ్ళీ నేను చూసేసరికి జ్యోత్స్నలో చాలా మార్పు రావాలి. లేకపోతే మీ ఇద్దరు చేసే కుట్రలు, కుతంత్రాలు, ఆలోచనలు చూసి నేనే శివనారాయణ ముందు నిజాన్ని బయట పెట్టించేసేదానిలా ఉన్నాను అని అంటూ ఉంటాడు దాసు. అయితే అప్పుడే ఆ మాట విని పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. పారిజాతానికి దీపే శివనారాయణ ఇంటి వారసురాలని తెలియబోతుంది. మరి తెలుసుకున్నాక పారిజాతం ఏం చేయబోతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.